జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయు.
నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. పాపమును క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపము క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి.
పోనయా నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో నుండగా నేనోడిపోనయా. నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో నుండగా. నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినావే, నా శత్రువులెదుటే నాకు విందు చేసిన.
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పో.
అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మతో నింపుమా. నేను ఏ దారి లేక నేను ఒంటరినై ఉన్న నన్ను నీ అండ నాకు చూపి.
ధైర్యమిచ్చినావు, నీ అండ నాకు చూపి ధైర్యమిచ్చినావు. నీ ప్రేమ లేకుంటే నేనేమైపోదును, నీ ప్రేమ లేకుంటే నేనేమైపోదును. మంచు కన్నా చల్లనైనది, చుంటి తేనె కన్నా మధురమై.
ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతు యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతు యేసయ్యా. సో బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమాయేలు కాపరివి నీవే యేసయ్యా, ఆరాధనకు యోగ్యుడవు మా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా. యెహోషాపాతు విశ్వాసముతో ఉపవాసం చాటించగా, యూదా జనులు విశ్వాసముతో నిన్నే స్తుతించగా, యెహోషాపాతు విశ్వాసముతో ఉపవాసం చాటించగా, యూదా జనులు విశ్వాసముతో నిన్నే స్తుతించగా.
నీవు నన్ను విడువనంటివే, నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా తల్లి తండ్రి అన్ని నువ్వే యేసయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా తల్లి తండ్రి అన్ని నువ్వే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువ.
యవనస్తులు మోకాళ్ళు వేయగలిగిన వాళ్ళు మోకాళ్ళు వేయండి. పడిపోతున్నారు కింద. పది నిమిషాలు ప్రార్థన చేయకపోతే ఎట్టా మీరు? ఇప్పుడే అంత అద్భుతమైన కార్యాలు మన చేతిలో జరుగుతాయి. మా కుటుంబాలను కట్టండి అయ్యా, మా బ్రతుకులను కట్టండి అయ్యా, మా బిడ్డల్ని కట్టండి నాయనా. ఒక బలమైన ఆయుధం లాగా నేను నా కుటుంబంలో వాడబడాలి. స్త్రీ బలహీనమైన ఘటము, కానీ తండ్రి నీవైతే స్త్రీని ఎంతగానో ఆశీర్వదించు. ఆత్మలు రావాలి, బాప్తిసాలు జరగాలి, సంఘం ఆశీర్వదించబడాలని చిన్న ప్రార్థన సంఘం కొరకు ప్రార్థన చేద్దాం. చేయండి అందరు కూడా ఒక నిమిషం.
సిద్ధపడాలయ్యా. రేపు ఆగస్టు నెలలో జరిగే కూటాలకి బాప్తిసం తీసుకోవాలి నాయన. ఆ బిడ్డను ప్రేరేపించండి ప్రభా, ఆ బిడ్డను రేపండి నాయన, ఆ బిడ్డను పంపండి నాయన, ఆ బిడ్డను మారు మనసు దయ అయ్యా మరి మాట్లాడండి తండ్రి ఆ కుమారుతో తండ్రి. అలాగే ప్రభా మరి ఆ బిడ్డకి ఎవరైతే అమౌంట్ ఇవ్వాలో ప్రభా అది కూడా వచ్చేయాలి ప్రభా, ఇచ్చేయాలి నాయన. వాళ్ళకి ఇచ్చే మనసు దయచేయండి, ఇచ్చే సామర్థ్యం దయచేయండి, ఇచ్చే మనసు దయచేయండి, ఇచ్చే సామర్థ్యం దయచేయండి అయ్యా. ఆ కుటుంబాన్ని దీవించండి నాయన. ఈ మూడు కార్యాల కుమార్తె పట్ల మీరు జరిగించండి నాయన. అలాగే సువర్ణాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా, బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, శక్తి బలము దయచేయండి, శక్తి బలము దయచేయండి తండ్రి. ఎండాకాలం ఎటువంటి నీరసం మరి ప్రతి నెల కూడా మనం స్త్రీల కోట యొక్క నియమం ఏంటంటే ఒకళ్ళు మరి కూర, ఒకళ్ళు రైస్, ఒకళ్ళు మరి ఏదో ఒక ఐటెం తీసుకొస్తారు. ఇక్కడ భోజనాలు మరి పెట్టడం జరిగింది. మరి ఒక కుమారుడు మరి సంధ్య వాళ్ళ ఛానల్ చూస్తారు, సామేల్ విక్టోరియా. మరి ఆ బ్రదర్ మరి మొన్న అన్నారంట స్త్రీల కూటానికి నేను చేపిస్తాను భోజనాలు అని. మరి వాళ్ళే మనీ వేశారండి. సామ్యూల్ బ్రదర్ విక్టోరియా సిస్టర్ గురించి చిన్న ప్రార్థన చేద్దాం. మరి ఈ నెల వాళ్ళే ఏర్పాటు చేశారు భోజనాలు. వచ్చే నెల మళ్ళా సంవత్సరిక స్త్రీల కూటం అండి, మీ అందరికీ చెప్తున్నాను. అంటే మనం స్త్రీల కూటాలు స్టార్ట్ చేసింది ఏప్రిల్ నెలలో పంతొమ్మిదో తారీఖు. కాబట్టి మరి రేపు నెల ఏ తారీఖు వచ్చిందో చూద్దాం. ఖచ్చితంగా ఇప్పుడు హాజరైన వాళ్ళ హాజరైన వాళ్ళందరూ కూడా హాజరుకండి. సంవత్సరిక స్త్రీల కూటం మనం దీన్ని ఘనపరచాలి, దీన్ని స్తుతించాలి. దేవుడు మనకి ఈ సంవత్సరం అంతా చేసిన మేలుని బట్టి మనం ఖచ్చితంగా మరి ఘనంగా చేసుకోవాలి. దానికి సంబంధించింది నేను చెప్తాను తర్వాత. మరి ఆ బ్రదర్ గురించి ఆ సిస్టర్ గురించి ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా బ్రదర్ సాముయేల్ గారిని మరి అలాగే సిస్టర్ విక్టోరియా గారిని నీకు స్తోత్రాలు చెప్తున్నా ఆ బిడ్డలు బట్టి. మరి మరి యూట్యూబ్లో చూసి నాయన ప్రేరేపించబడి దేవుని బిడ్డల కొరకు మంచి భోజనం పెట్టాలని మరి వారికి ఇచ్చిన ఆ మనసును బట్టి నీకు వందనాలు. ఆ కుమారుడు మరి మరి స్త్రీల కూటం విందులో మరి స్త్రీల కూటానికే మరి ఏర్పాటు చేయాలని ఆసక్తి కలిగి ఆ బిడ్డలిద్దరూ కూడా మరి కానుక ఇవ్వడం జరిగింది నాయన. వారి ఇచ్చిన ధన ధన సాయంతోనే ఈ రోజు మరి భోజనాలు సిద్ధపరిచాం తండ్రి. వాటిని ఆశీర్వదించండి నాయన. ఆ కుమారుల్ని ఆ కుమార్తెని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి కొరత మీరు తీర్చండి నాయన. వారిని కూడా మీరు ఆశీర్వదించి అంచెలంచెలుగా ఇంకా మీరు ఉన్నతమైన స్థాయిలోకి వారిని నడిపించి వారికి రక్షణ మరి నాయన అయ్యా మరి ఏది అవసరమో, ఏ ఆత్మీయ విషయాలు అవసరమో, ఏ యొక్క ఈ భూ సంబంధమైన దీవెనలు అవసరమో తండ్రి, ఆ విషయాల్లో కూడా నువ్వు కృపలో జ్ఞాపకం చేసుకొని వారిని ఆశీర్వదించమని, ఆ యొక్క భోజనాలను కూడా దీవించి నిలిచిన బిడ్డలకు దీర్ఘశక్తిని ఆరోగ్యాన్ని సిద్ధపరిచిన బిడ్డలకు దీవెనని మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
అవా చిన్న కవర్ సంచి.
ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మరి ఈ భోజన ఏర్పాట్లు చేసిన కుమారుడు సాముయేల్ బ్రదర్ని, విక్టోరియా సిస్టర్ని మీరు ఆశీర్వదించండి నాయన. మరి ప్రేమతో వారు మరి ఈ భోజనం సిద్ధపరిచున్నారు. తినుచున్న బిడ్డలకు కూడా దీర్ఘశక్తిని, ఆరోగ్యాన్ని మీరు కలగచేయండి. అలాగే తండ్రి, మరి దీన్ని ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలుగా ఆశీర్వదించి ఆ బిడ్డల జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు మీరు జరిగించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
స్వీట్లన్నీ తెస్తా ఉంటాను.
చేపల పులుసు వేడివేడిగా ఉంది బాగా. ఇది మనకి ఒక బ్రదర్ స్పాన్సర్ చేశారు. దేవుడి కృపను బట్టి మంచి టేస్ట్గా ఉన్నాయి. ఆ బ్రదర్ వాళ్ళు చాలా ప్రేమగా మరి ఎంతో ప్రేమపూర్వకంగా పంపించారు, అందుకనేమో ఇంత బాగుంది.
నేను చూపిన ఎవరికి డైరెక్ట్ గానే చూడండి. మా ఏం స్వీట్లా?
ఇవాళ ఎన్ని రకాల స్వీట్స్ వచ్చినాయి అమ్మాయి. పూతరేకులు, భగవాన్ పూతరేకులు, బన్ను, jalebi, home made రవ్వ లడ్డు, హోమ్ మేడ్ సేమియా.
స్వీట్లు అన్నీ బయట వేయండి. అయితే నేను లోపల పచ్చడి వేసి రైస్ పెట్టి చేపల కూర వేసి మేతకేం లేవమ్మా.
వీడికి ఒకసారి ఏ నువ్వు వెళ్ళ.